హాయ్ హలో అండి, నేను మీ జేబీఆర్ jai bharath reddy నా పేరు. సో సీనియర్ మార్కెటింగ్ హెడ్గా సాయిప్రియ కన్స్ట్రక్షన్లో చేస్తున్నాను. సో ఇప్పుడు ప్రతి ఒక్కరి ఆలోచన ఏంటంటే, సార్ నా దగ్గర అమౌంట్ ఉంది, రైట్ ప్లేస్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే నేను సేఫ్గా ఉంటా, నాకు హై రిటర్న్స్ ఎక్కడ వస్తాయి అనే ఆలోచన ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ ఒకటే ఒక కారణం అండి, ఒకటే ఒకటి, మా దగ్గర సఫిషియంట్ ప్లాట్స్ ఉన్నాయి, సఫిషియంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే హై గ్రోత్ వచ్చేది. అంటే సార్ నాకు అవగాహన లేక అప్పుడు నేను అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఇన్వెస్ట్ చేయలేదు, అవగాహన లేక గచ్చిబౌలిలో ఇన్వెస్ట్ చేయలేదు, అవగాహన లేక ఉప్పల్లో మిస్ అయినాను, అవగాహన లేక ఇంకో చోట మిస్ అయినాను అనే ఎదారు చేస్తుంటే, అంటే అప్పుడు తెలియక ఎవరు చెప్పక రైట్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేయలేక ఈరోజు నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. అప్పుడు ఇన్వెస్ట్ చేయనందుకు ఈరోజు ఓన్లీ చూసుకుంటూ తిరుగుతున్నాను, అవన్నీ కూడా చూస్తుంటే నేను ఇన్వెస్ట్ చేయలేననే బాధ ఉంది నాకు. కాబట్టి ఇప్పుడు రైట్ ప్లేస్లో రైట్ టైంలో ఎలాంటి ప్లేస్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మా జీవితం బాగుతుంది, మా తరం బాగుపడుతుంది అనేటవాళ్ళు ఖచ్చితంగా సంప్రదించవచ్చు. అలాంటి వెంచర్స్ మా దగ్గర ఉన్నాయి. అంటే సిటీకి చాలా దగ్గరలో, within ten kilometres outer ring road చాలా దగ్గరలో, చేగూరు దగ్గర, సో కన్హాక్ పోయే రూట్లో మా వెంచర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఒకసారి మీరు విజిట్ చేసేయండి, విజిట్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి, మీ తరం ఖచ్చితంగా మారుతుందండి గ్యారెంటీగా. సో అక్కడి నుండి మళ్ళీ కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే షాబాద్ రూట్లో కూడా మా వెంచర్ ఉందండి. ఖచ్చితంగా కూడా ఒక అంటే ఒక ఎక్స్ట్రాడినరీ డైమండ్ ప్లేస్, అంటే నాకు తెలిసి not only Hyderabad, వరల్డ్లోనే ఇండియాలోనే అంత పెద్ద సెజ్జులు, అన్ని వేల ఎకరాల సెజ్జులు, అంత పవర్ఫుల్ ప్లేస్ నాకు తెలిసి అంటే ఇంకా వస్తుంది రాదు అనేది లేదండి. అలాంటి ప్లేట అలాంటి చోట మనం ఇన్వెస్ట్ చేస్తే, అంటే అలాంటి రైట్ ప్లేస్లో అలాంటి సినారియోలో మనం ఇన్వెస్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మన తరాలు సెట్ అవుతాయండి. ఎందుకంటే ఇలాంటిది యుగానికి ఒక్కసారి వస్తుందండి అవకాశం. అంటే ఇది కలియుగం కదా, ఈ కలియుగం ఒక యుగం అంటున్నాం కదా, ఈ యుగంలో the best option ఇప్పుడు నడుస్తుంది. సో కాబట్టి ఇలాంటి చోట మీరు ఇన్వెస్ట్ చేసినారంటే మీ ఖచ్చితంగా మీ తరం కూడా సెట్ అయిపోతుందండి. అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఒకవైపు, నేను ఇప్పుడు చెప్పబోయేటివన్నీ ఒకవైపు. ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అంటే, ఇలాంటి రైట్ టైంలో మీరు ఎదురు చూస్తున్నారంటే, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, నేను రిటైర్డ్ అయినా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, రేపు నా పిల్లల భవిష్యత్తు కోసం ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, నేను ఆల్రెడీ అబ్రాడ్లో ఉన్నాను సార్, యూఎస్లో ఉన్నాను, దుబాయ్లో ఉన్నాను, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, సో నాకు రైట్ ప్లేస్ని మీరు సజెషన్ చేయగలరు అంటే తప్పకుండా మీరు సంప్రదించవచ్చు. నేను మీకు ఫ్రీగా సైట్ విజిట్ అరేంజ్ చేసి మీకు సఫిషియంట్ నాలెడ్జ్ ఇచ్చి మిమ్మల్ని ఇన్వెస్ట్ చేయడానికి నేను సహకరించగలనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. సో ఇక్కడ కనిపించే నంబర్ మీరు ఖచ్చితంగా సంప్రదించండి. Thank you, thank you.